ఏసు క్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ క్రీస్తు నామమున శుభాలను తెలియచేస్తూ దేవుని మహాకృపని బట్టి దేవుడు మనల్ని తన బలిష్టమైన రెక్కల చాటున దేవుడు భద్రపరిచి మన ఎడల ఆయన చేసిన మహోపకారాలన్నిటిని బట్టి దేవునికి కృతజ్ఞత స్థుతులను చెల్లిస్తు ఈ ఉదయ కాల ధ్యానాంశము దేవుని వాక్యాన్ని చదువుదాం పరిశుద్ధ గ్రంథములో నుండి ఎబ్రిల్కి రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి రెండు వచనాలు చదువుదాం పూర్వకాలమందు నానా సమయములలోనూ నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను మనము ఆరాధిస్తున్న దేవుడు ఆయన మాట్లాడే దేవుడు ఆయన మన పితరులతో మాట్లాడిన దేవుడు ఏదేను తోటలో ఆదాము అవలతో మాట్లాడిన దేవుడు అనేకమైన సందర్భాలలో మన పితరులతో ఆయన మాట్లాడుతూ వచ్చాను ఈ ఉదయ కాలము ఆయన అందరితో మాట్లాడే దేవుడు దేవుడు మాట్లాడినను మనము ఆయన స్వరాన్ని వినలేకపోతూ ఉన్నాం దేవుని స్వరాన్ని మనము వినాలి అంటే దైవ సన్నిధానములో ఆయన స్వరమును వినడానికి మనము సిద్ధపాటు కలిగి మనము హృదయ శుద్ధి కలిగి విశ్వాసము గలవారమై ప్రార్థనాపూర్వకముగా మనము దేవుని స్వరమును వినుటకు సిద్ధపడాలి ఆయన మెల్లని స్వరముతో ఆయన మనందరితో ఆయన మాట్లాడే దేవుడు మన జీవితాలలో దేవుని స్వరాన్ని మనము వినలేకపోవటానికి కారణం ఏంటంటే మనము దేవుని సన్నిధానములో కనిపెట్టి ప్రార్థన చేయలేకపోతున్నాం మనము దేవుని సన్నిధానములో అనేక పర్యాలూ తొందర తొందరగా ఏవో నాలుగు మాటలు చెప్పేసి ఆమెనని మనము ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు మన ప్రార్థనను విని ఆయన మనతో మాట్లాడతాడనే ఆశతో మనము ఎదురు చూడలేకపోతున్నాం కనిపెట్టలేకపోతూ ఉన్నాం అనేక మంది అనేకమైన ఒత్తుళ్ళ ద్వారా కేవలము వారి అవసరాల కొరకే వారి బలహీనతల కొరకు వరకు నా శ్రమల కొరకే ప్రార్థన చేస్తున్నారు కానీ దేవుడు మాట్లాడుతాడు దేవుని స్వరాన్ని నేను వినాలి దేవుని స్వరమును విని దైవ తానుసరంగా జీవించాలనేటువంటి కోరిక మానవుల్లో కనబడడం లేదు కాలమందు నానా సమయములలోను నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు తన కుమారుని ద్వారా ఆయన మనతో మాట్లాడుతూ దేవుడు తన వాక్యము ద్వారా మాట్లాడుతారు దేవుడు దర్శనము ద్వారా మాట్లాడుతారు దేవుడు కళల ద్వారా మాట్లాడతారు దేవుడు కొన్నిసార్లు పరిస్థితులను బట్టి మాట్లాడతారు దేవుడు కొన్నిసార్లు మన మనసాక్షి ద్వారా కూడా ఆయన మాట్లాడే దేవుడు దేవుడు మనతో మాట్లాడితే ఆ క్షణములోనే మనలో మార్పు అనేది కలుగుతుంది మన జీవితము మార్చబడుతుంది మన ఆలోచన మన నడవడిక మన యొక్క స్థితిగతులన్నీ కూడా ఆ క్షణములోనే మార్చబడతాయి ఈ కాలంలో చాలా మంది దేవుడు మాతో రోజూ మాట్లాడుతున్నారంటారు కానీ వారిలో మార్పు అనేది కనబడదు వారు జీవితాలను కనుక చూస్తే వారిలో ఏ మాత్రము కూడా దైవ భయము కానీ విశ్వాసమునకు తగినట్లు జీవితాలు వారిలో కనబడవు సమూహేలు దినములలో వాక్కు ప్రత్యక్షమొకట అరుదు అని ఉంటుంది సహోదరి సహోదరుడా మరి ఉదయకాలము దేవుడు మనతో మాట్లాడుతూ ఉండగా మనము ఆయన స్వరాన్ని వినగలుగుతూ ఉన్నామా ఆయనకు మనము లోబడగలుగుతూ ఉన్నామా ఆయన చిత్తానుసారంగా జీవించటానికి మనము తీర్మానము చేసుకోగలుగుచున్నామా ఒకవేళ ఇంకా మీరు దేవుని స్వరాన్ని వినకపోతే ఈ ఉదయ కాలమే హృదయ శుద్ధి కలిగి దేవుని అందు విశ్వాసముతో కనిపెట్టి ప్రార్థించండి మన దేవుడు మన ప్రార్థనలను ఆలకించకపోవటానికి ఆయన స్వరాన్ని మనము వినలేకపోవడానికి మన పాపములే అడ్డుగా ఉన్నాయని మన పాపాలని మనం ఒప్పుకుని దేవుని పాదముల యొద్ విరిగి నలిగిన హృదయముతో ప్రార్థించినట్లయితే దేవుడు మన ప్రార్థనను ఆలకించి ఆయన మనతో మాట్లాడే దేవుడు ఈ ఉదయకాలమే ఒక ఉన్నతమైన తీర్మానముతో దేవుని సన్నిధానములో మన పాపములను ఒప్పుకుందాం పశ్చాత్తాపడదాం ప్రభు సన్నిధానములో కనిపెట్టి ఆయన మెల్లని స్వరమును మనము విని ఆయన చిత్తానికి లోబడి జీవించినట్లు అలాగూ జీవించటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయము చేయనుగాక ఆమె ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలో ఏకీభవిందాం కృపా సత్య సంపూర్ణమైన మా తండ్రి మీకు వంద నాలుగు స్థుతులు స్తోత్రాలు చెల్లించు ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్నా మా బిడ్డలందరినీ దీవించండి ఆశీర్వదించండి నిరాశలైన వారికి మీరు సహాయము చేయండి బలహీనులను బలపరచండి ఇంకా ఎవరైనాను మీ స్వరమును వినక ఇంకా ఎవరైనాను మీ స్వరమునకు లోబడకుండా జీవిస్తూ ఉంటే ఈ ఉదయ కాలమే అట్టి వారిని మీరు దర్శించి వారితో మీరు మాట్లాడి మీ దైవకమైన స్పర్శను మీ మెల్లని స్వరాన్ని వారు వినగలిగినట్లు వారిని మీరు దర్శించి ఉన్నతమైన కార్యాలను చేసి మహిమ పొందమని ఏసునామంలో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి ఆమెన్